Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీకు లేడీస్ ఫింగర్ బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపెడతానండి. చాలా బాగుంటుంది. రైస్తో కానీ చపాతీతో కానీ మనము తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికి ఫస్ట్ ఫ్రెష్గా ఉన్న బెండకాయలు తీసుకునేసి బాగా కడిగి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను.
నా పేరు తెలుసు.
తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి.
హోటల్ అంటే ఏంటో నాకు
నైటే కట్ చేసి పెట్టుకున్నామంటే ఇది కొద్దిగా జిడ్డుతనం అనేది కొంచెం గాలి కారితే త్వరగా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత బాండీలోకి ఏం వితౌట్ ఆయిల్ ఏం లేకుండా జస్ట్ అలానే కొద్దిగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఫ్రై చేయడం వల్ల ఆల్మోస్ట్ దీంట్లోనే కుక్ అయిపోతుందండి ఫిఫ్టీ పర్సెంట్. కొద్దిగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసేసుకుందాం. తర్వాత దీన్ని తీసి సైడ్కి పెట్టేసుకుందాం. తర్వాత సేమ్ కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు పోపు వేసుకునేస్తాం. తర్వాత ఆనియన్స్ వేసుకొని కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. ఒక సెవెంటీ పర్సెంట్ ఇది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. ఒక హాఫ్ టే టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత లేడీస్ ఫింగర్ ఫ్రై చేసాం కదండి, దాన్ని వేసేసి ఫ్రై చేసేసుకుందాం. ఈ ఆయిల్లోనే బాగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అయిపోతుందండి. మళ్ళీ ఏమి వాటర్ అంతా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేను దీనికి టమాటాలు కూడా వేయనండి. టమాటాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకు టమాటాలు యాడ్ చేయడం అనేది ఇష్టం ఉండదు. అది కర్రీ టైపే ఉంటుంది అందుకని. తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇది ఆల్మోస్ట్ ఫ్రై అయింది కదండి. తర్వాత కొద్దిగా పసుపు పొడి వేసేసుకుందాం. ఆ తర్వాత కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి, ఆ తర్వాత గరం మసాలా కొద్దిగా యాడ్ చేస్తానండి నేను. అది టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ అంతే, ఎక్కువేం లేదు. బాగా ఫ్రై చేసేసి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నామంటే ఫ్రై రెడీ. ఇది రైస్ లేక్ కానీ లేదంటే చపాతీకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్. Thank you అండి.
లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. So bye.